జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాకినాడ నగర మాజీ మేయర్ పోల్సపల్లి సరోజ రాజీనామా చేశారు జనసేనలో బీసీలకు కష్టపడే కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు సభ్యత్వానికి రాష్ట్ర కార్యదర్శి పదవికి ఆమె రాజీనామాను జనసేనానికి లేఖ ద్వారా పంపారు ఆదివారం స్థానికంగా విలేకరులతో సమావేశం నిర్వహించి ఆమె ఆవేదనను వెల్లబుచ్చారు ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి జనసేనలో పనిచేశామని అందులో గుర్తింపు మాత్రం లేదన్నారు జనసేనలో పార్టీ నాయకుడు నాదేండ్ల మనోహర్ ఆయన అనుచరగణం హరిప్రస్ చక్రవర్తి కేకేలతో లతో ఇబ్బందులు అనుమానాలు ఎదుర్కొన్నామన్నారు కాకినాడ రూరల్ నుండి స్వతంత్రంగా పోటీ చేస్తామా అనే కార్యాచరణను త్వరలోనే తెలియజేస్తామని సరోజ చెప్పారు జనసేన ఓటుమికి అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తామని సరోజ చెరయన్లు తెలిపారు జనసేన పార్టీ ఒక ప్రైవేట్ కళాశాల వంటిదని అక్కడ కాపు సామాజిక వర్గానికి చెందిన వారికే ప్రాధాన్యత ఇస్తారని బీసీ ఇతర కులాల వారికి అవకాశం ఉండదని సరోజ చెప్పారు నాదండ్ల మనోహర అనే వ్యక్తి ఈ రోజు పార్టీని సర్వ నాజీ చేశాడు ఆయన ఒక క్యాబినెట్ హోదాలో ఉండి ఒక పాలసీ మ్యాటర్ తెలిసిన వ్యక్తిగా స్ట్రక్చర్ పార్టీ స్ట్రక్చర్ తెలిసిన వ్యక్తిగా ఈరోజు జనసేన పార్టీని ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు మొన్న మీటింగ్లో తాడేపల్లిగూడెం మీటింగ్లో చెప్తున్నారు మనకి పోల్ మేనేజ్మెంట్ లేదు బూత్ మేనేజ్మెంట్ లేదు వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ తెలుగుదేశం వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకే మనం ఇద్దాము వాళ్ళతో పాటు అడుగులేసి నడుద్దాము వాళ్ళతో సమానంగా నడుద్దామని చెప్పడం జరిగింది పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేకపోవడం అనేది ఇన్ఛార్జీలు తప్ప ప్రతి నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి క్లబ్లో ఉండి నాదండ్ల మనోహర్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి క్లబ్లో స్పెండ్ చేసి ఒక డే అంతా కూడా ఏదో మీటింగ్లు పెడుతున్నామని చెప్పేసి మూడు నాలుగు రోజులు ఇక్కడే స్పెండ్ చేసి పోల్ మేనేజ్మెంట్ కానీ బూట్ మేనేజ్మెంట్ కానీ చేయకుండా ఏం చేస్తున్నారు ఇది నేను పత్రికా ముఖంగా మీడియా ముఖంగా జనసేన పార్టీని ప్రశ్నిస్తున్నాను ప్రశ్నించమని మా నాయకుడే నేర్పాడు ఆయన స్ఫూర్తితోనే ఆయన స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోనే ఈరోజు నేను ధైర్యంగా నేను మాట్లాడుతున్నాను ప్రశ్నిస్తున్నాను ఈరోజు జనసేన పార్టీ ఏం చేస్తుంది పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేకుండా దశాబ్ద కాలంగా పార్టీలో ఉన్నారు కదా ఆయన దశాబ్ద కాలం పార్టీ నడిపారు కదా ఆయన ఇప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేదు అంటే ఎవరు ఎవరి వైఫల్యం కారణం ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నాదన్న మనోహర్ గారు కూడా ఇందులో ఒక దీనికి సమాధానం చెప్పి తీరాలి అంటే ఇంతమంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారంటే చచ్చిపోయే యువత చట్లు చింపుకొని చెప్పులు కూడా లేకుండా ఆయన కారణకాలు పరిగెడుతుంటే ఆయనకి ఇంత కూడా జాలి కలగట్లేదా వాళ్ళ భవిష్యత్తుని ఈరోజు సర్వ నాశనం చేసేసారు దశాబ్ద కాలం అంటే ఒక జనరేషన్ పోయింది ఒక జనరేషన్ ఆయన వెనకాల తిప్పించుకొని మా నాయకుడు సీఎం అవుతాడు సీఎం అవుతాడు సీఎం అవుతాడు అని కానీ ఈ యువత ఈరోజు ఏమైపోవాలి ఇప్పటికీ వన్ సైడ్గా మా నాయకుడు ఏదో చేస్తాడు ఏదో ఉద్ధరిస్తాడు ఈరోజు బీజేపీని టీడీపీని కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది మాకు ఏదో జరుగుతుంది మాకేదో మంచి జరుగుతుంది అని కలలుగానే యువత ఈరోజు ఏమైపోతుంది కలలుగాను కలలుగాను కలలు గాను అని స్టే స్టేజుల మీద ఒకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడమే కానీ యువతని ఈరోజు అడ్డ అడ్డంగా గాలికి వదిలేసిన పరిస్థితి ఈరోజు వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసిన పరిస్థితి ఈరోజు జనసేన పార్టీ చేస్తుంది వీటి అన్నిటికీ వీళ్ళన్నికీ చెలించి ఇంకా ఉండలేక నాదండ్ల మనోహర్ గారు చేస్తున్న అకృత్యాలు చూడలేక పవన్ కళ్యాణ్ గారు చుట్టూ ఉంటున్న చుట్టూ ఉన్నటువంటి మనుషులు హరిప్రసాద్ గారు రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ గారు అదేవిధంగా చక్రవర్తి అదేవిధంగా కేకే వీళ్ళందరూ మనుషుల్ని ఇలా దగ్గరికి రానివ్వరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఏదైనా చెప్దామన్నా ఏదైనా చేద్దామన్నా సరే ఈరోజు పరిస్థితి లేదు అక్కడ ఎంతసేపు ఒక క్వార్టరీ ఒకటి మెయింటైన్ చేస్తారు ఒక కాపు క్వార్టరీ మెయింటైన్ చేస్తారు ఆ క్వార్టరీ దాటి ఇంకొక సామాన్య మానవుడు ఎవ్వరు కూడా వెళ్ళలేని పరిస్థితి ఈరోజు అక్కడ ఎవరు ఇప్పుడు ఇంతమందికి టికెట్లు లేవు సరే నాకు టికెట్ లేదని నాకు బాధ కాదు అట్లీస్ట్ పిలిచి అమ్మా టికెట్ ఇవ్వలేకపోతున్నాం దశాబ్ద కాలం వెయిట్ చేయండి లేక రెండు దశాబ్దాలు వెయిట్ చేయండి నేను మీకున్నాను మనం కలిసి పనిచేద్దామని ఒక్క మాట ఒక్క మాట అనని వ్యక్తి కాపు కులంలో పుట్టింది కాబట్టి మరి వినూత్న అనే అమ్మాయి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ నాలుగు రోజులు ఏడిస్తే పిలిచి మీ పిలిచి ఆమెను ఓదార్చి మీకు నేను ఉన్నానని భరోసా ఇచ్చారు నెల రోజుల నుంచి కన్నీడి మునిడికి ఏక దాటిగా ఏడుస్తుంది పితాని బాలకృష్ణ గారిని ఎందుకు పిలవలేదు ఇప్పుడు దాకా సరోజన్ పిలవలేదు ఓకే పితాని బాలకృష్ణన్ ఎందుకు పిలవలేదు అంటే కేవలం బీసీ సామాజిక వర్గం సెట్టిపల్లి సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాబట్టే మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారు మహిళలకైతే జనసేన పార్టీలో ప్రాధాన్యతే లేదు మహిళలు కేవలం పని చేయడానికే పనికొస్తారు అంతే వేరే ప్రాధాన్యత లేదు నిన్న కూడా ప్రెస్ మీట్ నిన్న కూడా మహిళలతో మీటింగ్ పెట్టారండి పవన్ కళ్యాణ్ గారు అక్కడ పిలిచి కూర్చోబెట్టారు ఏంటి అంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మీకు వన్ థర్డ్ సీట్స్ వస్తాయి అప్పుడు మీకు నేను ఇస్తాను అని చెప్తున్నారు మరి మా జనసేన పార్టీకే వన్ థర్డ్ సీట్స్ వస్తాయా మరి మిగతా అన్ని పార్టీలకు కూడా వస్తాయా నాకు అర్థం కాలేదు మరి ఆయన చెప్తుంటే అక్కడ కూర్చోబెట్టి మీలో మీరు మాట్లాడుకోండి మీలో మీకున్న సమస్యలు తేల్చుకుని ఒక నోట్ రాసి నాకు ఇవ్వండి నేను దానికి రెస్పాండ్ అవుతాను అని చెప్తున్నారు అని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు మహిళలు మాట్లాడుకుంటున్నారు అంటే నే నేను నా పాత్ర ఏంటి ఆ వేరే మహిళల్లో నా పాత్ర ఏంటో నాకు అర్థం కాలేదు అక్కడ ఒక మేయర్గా చేసి అక్కడున్న రీజనల్ కోఆర్డినేటర్లు మిగతా వాళ్ళందరితో కూర్చోబెట్టి నా పాత్ర ఏంటో నాకు అక్కడ అస్సలు అవసరం అర్థం కాలేదు నాకు అర్థమవుతుంది ఇంకా ఇంకా బీసీలకి ముఖ్యంగా మహిళలకి అక్కడ ఉంటే ఓచ కోస్తారు వస్తారు పాత్రే వాళ్ళ లైఫ్కి వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు వాళ్ళ కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో నేను ఒక మేయర్ చేసి ఒక కెరీర్ కొంచెం ఒక అడుగు ముందుకేసి ఉన్నాను నేను నేను నా కెరీర్ నాశనం అయిపోతుంది అక్కడ అక్కడ అంతమైపోతుంది జనసేన పార్టీ అనేది ఒక రెసిడెన్షియల్ కాలేజ్ అండి అది అటెండెన్స్ లేసుకోవడము సెల్లలు సెల్లలు బయటపెట్టి మీటింగులకు వెళ్ళడము ఒక ఒక కార్పొరేట్ ఆఫీస్ లాగా మెయింటైన్ చేస్తారు దాన్ని ఇలాంటి పార్టీకి నేను ఇవాళ రిజిగ్నేషన్ ఇవ్వాలని మేమిద్దరం కూడా నా నేను నా భర్త కూడా ఎప్పుడు అనుకోలేదండి పవన్ కళ్యాణ్ గారిని వదిలేస్తాను అని నేను ఎప్పుడు అనుకోలేదు అందుకే అందుకే నేను ఆ బాధ చెప్పలేకపోయినంతే అండి మీ రోజు నేను నా ప్రాథమిక సభ్యత్వానికి కానీ మా వారి ప్రాథమిక సభ్యత్వానికి కానీ నా కా నా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కానీ నేను ఈరోజు రెసిగ్నేషన్ చేస్తున్నాను మీ ముఖంగా పత్రికా ముఖంగా ఈరోజు ఆ విషయం తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది దయచేసి నేను అందరినీ కోరుకునేది ఒకటే సెట్టి బలిజలు మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మనకి రాజ్యాధికారం కావాలి అనుకుంటే మనం ఎమ్మెల్యేలు అవ్వాలి మనం మినిస్టర్లు అవ్వాలి మనం ఎంపీలు అవ్వాలి అంతేగాని ఎవరికో ఎప్పుడు ఊడిగం చేస్తూనే కూర్చుంటే ఇంకా మాకు రాజ్యాధికారం అవసరం లేదా ఇంకా ఎవ్వరా మాకు రాజ్యాధికారం ఒకళ్ళేమో రెట్ల పార్టీ అని ఒకళ్ళేమో కమ్మలు కమ్మోళ్ళ పార్టీ అంటారు ఇప్పుడు కాపుల పార్టీ తయారైంది ఇంక కాపులకే టికెట్లు ఇచ్చుకుంటారు కాపులకే చేసుకుంటారు నేను కాపుల వ్యతిరేకిని కాదు వాళ్ళు రెడ్లు వ్యతిరేకి